చిక్కుడుకాయ కర్రీ ఎలా అయిపోయింది చూడండి. ఆహా ఏమి రుచి, తినగా మై మరిచి. నా స్టాండ్ కొంచెం బాగాలేదు, అందుకే అది పోయింది, ఏమి అనుకోకండి. ఆహా ఏమి రుచి, తినగా మై మరిచి. నానా, అరే నాన్న, రెండు టమాటాలు రా ప్లీజ్ ప్లీజ్. ఇచ్చిపో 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 ఇచ్చిపో.
అదొకటే ఇంకేమైనా కావాలా? అదొకటి ఇంకేమైనా కావాలా చెప్పు.
అదొకటే.
మిరపకాయలు.
ఏమొద్దురా. బీట్రూట్. ఇప్పుడు ఈ బీట్రూట్ని నేను గీకాలి. గీకేది కూడా మీకు చూపిస్తాను, ఎలా చూపిస్తాను. ఒక నిమిషం. ఇందులో టమాటా రెండే.
చాలా
అరే రే రే రే, ఇనియని ఏం చేయనికిరా?
కూర తక్కువ అవుతుంది, ఎక్కువ
అయ్యి పట్టు ఫ్రై చేస్తున్న బీట్రూట్.
ఏ
ఏ టమాటాలు ఎక్కువ అయ్యదు, నీ పోరని కింద పట్టు.
కూర సరిపోదు నువ్వు. రొట్టె చేయిరా.
ఏంద్రా?
రొట్టె చేయి, రొట్టె చెయ్యి, చెయ్యి, రొట్టె చెయ్యి. ఓకే అన్నం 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 చల్లగా రొట్టె చేద్దాం. పిల్లలు కూడా పిల్లలు కూడా
చేస్తా చేస్తా, అన్నీ చేస్తా, ఎందుకు చెయ్యను? రొట్టె చేస్తా. నాకు జీతం ఇస్తాను నెలకు నువ్వు జీతము. టమాటాలు ఇట్లా చిన్నగా కోసుకోవాలి ఫ్రెండ్స్, నాలాగా బుడ్డగా చిక్కుడుకాయలు లెక్కేసుకోనికి. మా ఇంట్లో వాళ్ళు చూసారా, రొట్టెలు ఏం కాదు అని. చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే చిక్కుడుకాయలు కొంచెం మందంగా కట్ చేసుకున్నాం అనుకో పట్టశ్రమ మొత్తం పోతుంది. అందుకని చిక్కుడుకాయ టేస్ట్ కాదు, అందుకని సన్నంగా కోసుకోవాలి. బుడ్డ కోసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. తీయ తీయని కలలని పంచ మనసంతా కనబడుతుందో లేదు.
వేసుకోవాలి. ఇందులో కలుపుకోవాలి. కొద్దిసేపు బాగా కుక్ కావాలి. గిన్నెను అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ని ఇలా గీక్కోవాలి. బీట్రూట్ కర్రీ చేస్తున్నాం కదా, అందుకని రయ్య రయ్య గీక్కోవాలి. యాక్చువల్గా ఈ బీట్రూట్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మనము ఈ కర్రీ 3-4 డేస్ తినొచ్చు. నిజంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎంతో ఇష్టంగా తింటారు. ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే వాళ్ళకు ఒకసారి ఇలా కూడా పెట్టండి బీట్రూట్ కర్రీ. ఆహా, చేయి నొప్పులు వస్తుంది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే బీట్రూట్ గీకుతుంటే అలుపు ఉండదు. దబ్బ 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 గీకాలి. కొబ్బరి గీకిన చూడండి ఎలా వస్తుందో. దబ్బ దబ్బ గీకాలి, టైం పట్టేటట్టే ఉంది ఇది. బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండి ఎక్కి వస్తాం. కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతకేశనాదాయ గోవిందాయ నమో నమో. అమ్మా, సగం అయ్యింది.
ఈ బీట్రూట్ కర్రీ అమోఘంలాగా ఉంటుంది, తిన్న కొద్దికి తినాలనిపిస్తుంది. చాలా మనుషులకి బీట్రూట్ కర్రీ టేస్ట్ తెలియదు. స్టార్టింగ్లో నేను కూడా తినలేదు. చీ, ఒకరొకరిలాగా ఉంటుంది, ఒకరొకరిలాగా ఉంటుంది, ఎవరు తింటారు అని అనుకున్నాము. కానీ ఒకసారి నా స్టైల్ చేసిన తర్వాతకి ఇక చాలా తినబుద్ధి అయింది నాకు. బీట్రూట్ ఆరోగ్యానికి చాలా మేలు, నిజంగా చాలా మేలు అంటే చాలా. అమ్మా, గీకలేకపోతున్నా. గీకుతా ఉండాలి. ఇది గీకి పొయ్యి మీద వేసేటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్ నేను. టైం పట్టేటట్టే ఉంది ఇది. యాక్చువల్గా మమ్మీ గీకమంటున్నాను, తన పనుల తను ఉంది. కంపల్సరీగా పెడతాను నేను దీని కర్రీ ఎలా చేయాలో. హాత్ పూరా చెయ్యి నొప్పి. కర్మ కర్మ అంటే కర్మ దీనికే ఉంది, ప్రపంచంలో లేనట్టు.
ఇప్పుడు ఫోన్ చేసి నాకు.
మొత్తానికైతే బీట్రూట్ గీకుతున్న ఫ్రెండ్స్. కూర చూడాలి, కూర ఎక్కడ అయింది? అమ్మో, చెయ్యి నొప్పి వస్తుంది. ఇది టైం పట్టేటట్టే ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ గీకనికి. గీకి కర్రీ చేసేటప్పుడు వీడియో పెడతా, ఓకేనా? ఏమనుకోకండి, కొంచెం టైం పట్టేటట్టే ఉంది. ఇది ఆల్రెడీ ఎవరైనా గీకిన వాళ్ళు ఉంటే బాగుంటుంది. ఏమనుకోకండి, సారీ. ఇది గీకిన తర్వాతకి వీడియో పెడతాను నేను, ఎట్లా చేయాలో ఏందో, ఓకేనా? లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ గిట్ట చూస్తున్నట్టయితే పక్కన బెల్ కొట్టకుండా మాత్రం మర్చిపోవద్దు. ఇంత వచ్చింది గీకితే చూడండి, ఇందులోకి వెళ్ళి ఎలా ఎలా వస్తుందో, ఎంత మంచిగా ఉంది చూడండి. కొంచెం టైం పట్టేటట్టే ఉంది ఇది. బీట్రూట్ కర్రీ అయితే నేను పెడతాను, అది గీకిన తర్వాతకైతే పెడతా కంపల్సరిగా, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.